ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుర్మాసం సందర్భంగా శ్రీ విష్ణు సహస్రనామాలలో కొన్ని మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః. అనగా విశ్వమంతా తానైనవాడు, సంపూర్ణమైనవాడు, సర్వం వ్యాపించి ఉన్నవాడు, వేదమంత్ర స్వరూపి అయినవాడు, త్రికాలములకు అనగా భూత భవిష్యత్ వర్తమాన కాలములకు అధిపతి, సకల భూతములు సృష్టించువాడు మరియు నాశనం చేయువాడు, అన్ని భూతములను భరించువాడు, సమస్త చరాచరమున వ్యాపించి ఉన్నవాడు, సర్వజీవకోటియందు ఆత్మయై ఉండువాడు, అన్ని భూతములను సృష్టించి పోషించి నిలుపువాడు ఆ శ్రీమన్నారాయణుడు. భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. అనగా పవిత్రాత్మ, అందరికీ తానే ఆత్మగా కలిగినవాడు, తనకు ఆత్మ లేనివాడు, ముక్తులైన వారికి ఆశ్రయమైనవాడు, వినాశనము లేనివాడు, జగత్తునకు పరిపూర్ణత కల్పించువాడు, సమస్తము తెలిసినవాడు, నాశనరహితుడు, ఎప్పటికీ నశింపక నిలుచువాడు ఆ శ్రీమన్నారాయణుడు. యోగో యోగ విదాంనేత ప్రధాన పురుషేశ్వరః నారసింహవపు శ్రీమాన్ కేశవః పురుషోత్తమః. అనగా ముక్తి సాధనకు ఏకైక మార్గం, తానే మార్గదర్శి, అన్నింటికీ ప్రధాన పురుషుడు, నారసింహావతారమును ధరించినవాడు, లక్ష్మీదేవిని సదా వక్షస్థలమున ధరించువాడు, సుందరమైన కేశములు కలవాడు, పురుషులలో ఉత్తముడు ఆ శ్రీమన్నారాయణుడు. సర్వశర్వ శివస్థాణుః భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్త ప్రభవః ప్రభురీశ్వరః. అనగా సర్వము తానైనవాడు, సకల పాపములను నాశనం చేయువాడు, శుభకరుడు, స్థిరమైనవాడు, పంచభూతాలను సృష్టించినవాడు, తరుగని పెన్నిధి, శ్రద్ధతో కోరువారికి దర్శనమొసగువాడు, కామితార్థప్రదాత, భరించువాడు, దివ్యమైన అవతారములు కలవాడు, సర్వాధిపతి, అందరినీ పాలించి పోషించువాడు ఆ శ్రీమన్నారాయణుడు. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం. ఈ vishnu sahasranama మంత్రాలను ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో చదివినా విన్నా మనశ్శాంతి లభించును, చెడు ఆలోచనలు తొలగిపోవును, ఏకాగ్రత వృద్ధి చెందును, అన్ని రకాల ఆందోళనలు బాధలు తొలగిపోవును, రక్షణ కల్పించబడును, అదృష్టం వరించును, ఆత్మస్థైర్యం వృద్ధి చెందును, ఎల్లప్పుడూ మంచి ఆలోచనలతో ఉండెదరు మరియు ఆధ్యాత్మిక తత్వం వృద్ధి చెందును. ఓం నమో నారాయణాయ.